ఓం గణపతియే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః. మీ పుట్టిన తేదీ మీ భవిష్యత్తును నిర్ణయిస్తుందా? రెండు వేల ఇరవై ఆరులో మీకు అదృష్టమా, ప్రమాదమా? ఈ జన్మలో మీరు అనుభవిస్తున్న ప్రతి కష్టం, ప్రతి ఆనందం ఎక్కడో ఒక నంబర్తో బలంగా కనెక్ట్ అయి ఉంది. మీరు ఈరోజు అనుభవిస్తున్న జీవితానికి కారణం ఈ జన్మ మాత్రమే కాదు, గత జన్మ కర్మ కూడా. దేవుడి దృష్టి ఎప్పుడైతే మారుతుందో మన జీవితం అప్పుడే కొత్త దారిలో ప్రయాణిస్తుంది. రెండు వేల ఇరవై ఆరులో మీపై ఏ శక్తి పనిచేస్తుందో మీ పుట్టిన తేదీ మాత్రమే చెబుతుంది. రెండు వేల ఇరవై ఆరు కొన్ని నంబర్లకు వరం, మరికొన్ని నంబర్లకు పరీక్షాకాలం. కానీ ఒక నెంబర్ మాత్రం మీ జీవితం మొత్తం మార్చేస్తుంది. కొన్ని సమయాల్లో దేవుడు కూడా సంకేతాల ద్వారా మాట్లాడతాడు. ఆ సంకేతాలే మన నంబర్స్. ఈ ప్రపంచంలో యాదృచ్ఛికంగా ఏదీ జరగదు. మీ పుట్టిన తేదీ కాదు, అది మీరు ఈ లోకంలో ఎలాంటి మిషన్తో వచ్చారో మాత్రమే చెబుతుంది. కొన్ని సంవత్సరాలు మనల్ని నిశ్శబ్దంగా పరీక్షిస్తాయి, కానీ కొన్ని సంవత్సరాలు మన విధినే తల్లకిందులు చేస్తాయి. రెండు వేల ఇరవై ఆరు అలాంటి సంవత్సరమే. ఈ ఒక సంవత్సరంలో కొంతమందికి దైవానుగ్రహం, మరి కొంతమందికి కర్మ పరీక్షా కాలం. ఈ కాలం మారుతుంది, గ్రహాలు కూడా మారుతాయి. కానీ మీ నంబర్ ఎనర్జీని ఎవరు ఎవరు కూడా ఆపలేరు. మరి కొంతమందికి జీవిత టర్నింగ్ పాయింట్. కొన్ని నంబర్స్ మన జీవితాన్ని పైకి తీసుకెళ్తే, కొన్ని నంబర్స్ నిశ్శబ్దంగా మన ట్రాక్ను కూడా మార్చేస్తాయి. అయితే మీ నంబర్ ఏ వైపు ఉందో, కష్టాల వైపా లేక అదృష్టం వైపా, లేదా పూర్వజన్మ కర్మానుసారం కర్మఫలం వైపా, ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా మీ పుట్టిన తేదీ ఏం చెబుతుందో ఈ వీడియో ద్వారా చూసేద్దాం.
ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి మీ పర్సనల్ నెంబర్ ఎలా తెలుసుకోవాలో చూద్దాం. ఉదాహరణగా ఐదు నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఆరు మీ పుట్టిన తేదీ అనుకుంటే, ఇందులో తేదీ నెల తీసుకుని మనం ఏ సంవత్సరానికి చూడాలో ఆ సంవత్సరం యొక్క సంఖ్య తీసుకోవాలి.
మనం రెండు వేల ఇరవై ఆరు చూస్తున్నాం కనుక మీ డేట్ ఆఫ్ బర్త్లోని తేదీ నెల తీసుకోండి. అంటే ఫైవ్ ప్లస్ ఫోర్ మనం చూడాలనుకున్న సంవత్సరం మొత్తం కలిపితే five plus four plus two plus zero plus two plus six equal to nineteen. తిరిగి నైన్టీన్ కూడా అంటే పంతొమ్మిదిని కూడా ఒకటి ప్లస్ తొమ్మిదిగా కూడుకుంటే పది వస్తుంది. పదిని కూడా ఏక సంఖ్య వచ్చే వరకు అంటే one plus zero equal to one అంటే రెండు వేల ఇరవై ఆరులో మీ పర్సనల్ నంబర్ ఒకటి అన్నమాట. ఇలా ప్రతి ఒక్కరి జన్మ తేదీ మాసంతో పాటుగా మనం ఏ సంవత్సరానికి చూడాలో ఆ సంవత్సరాన్ని తీసుకుని మొత్తాన్ని ఏక సంఖ్య వచ్చే వరకు కూడుకుంటే ఆ వచ్చేదేనండి మీ పర్సనల్ నంబర్, అంటే మీ వ్యక్తిగత నంబర్. దీని ద్వారా ప్రతి నంబర్కు ఫలితాలు ఇక్కడ ఇస్తున్నాను, తెలుసుకోండి. ఈ ఫలితాలు పైథాగరస్ న్యూమరాలజీ, కాల్దేయన్ సిస్టమ్, ప్రాచీన సంఖ్యా సింబాలిజం మరియు వేల సంవత్సరాలుగా చేసిన అబ్జర్వేషనల్ స్టడీస్ ఆధారంగా చేసుకుని మీకు తెలియజేస్తున్నానండి. ఈ సంవత్సరం కనుక మీ పర్సనల్ నంబర్ ఒకటి అయితే మీకు కొత్త ఆరంభాల సంవత్సరం అండి. సరికొత్త అవకాశాలను ఇస్తుంది, కొత్త ఉద్యోగాలను ఇస్తుంది, కొత్త బిజినెస్, కొత్త ఎనర్జీ కూడా మీకు ఇస్తుందండి. యూనివర్స్ మీకు లైఫ్ రీసెట్ ఛాన్స్ అయితే ఇస్తుంది. అలాగే ధన సంపద కూడా మీరు ఊహించని విధంగా ఇస్తుంది. ఓ ఊపు ఊపేస్తుందండి. సొసైటీలో మీకంటూ ప్రత్యేకమైన గుర్తింపును ఇస్తుంది. భూ, గృహ, వాహన యోగాన్ని సైతం ఇస్తుంది. ప్రతి విషయంలోనూ మీకు అందుబాటులో ఉండే విధంగా అన్ని సౌకర్యాలను ఖచ్చితంగా ఇస్తుందండి. ఇది మీ లీడర్షిప్ ఇయర్గా ఉంది.
ఈ సంవత్సరం మీ పర్సనల్ నెంబర్ కనుక రెండు అయితే మీకు సహనం, సహకారం, భాగస్వామ్యం ముఖ్యమైనవండి. ఈ సంవత్సరంలో బంధువులను చేరదీసుకోవడం, బంధు బలగంతో ఆనందంగా గడపడం, విందులు, విలాసాలు వంటివి ఎక్కువగా ఉంటాయి. ఇంకా శుభకార్యాలలో పాల్గొనడం, అందులో మీదే యాక్టివ్ పార్ట్గా ఉండటం రకరకాలైనటువంటి సంతోషాలను ఖచ్చితంగా ఇస్తుంది. భావోద్వేగంగా కొంచెం సెన్సిటివ్గా ఉంటారు. కానీ ఇది మీ సంబంధాలను అయితే బలంగా మార్చేటువంటి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అండి ఈ రెండో నంబర్ వారికి.
ఈ సంవత్సరం మీ పర్సనల్ నెంబర్ కనుక మూడు అయితే మీకు తిరిగిలేని సంవత్సరం అండి. క్రియేటివిటీ పీక్లో ఉంటుంది. Art, media, communication, social life all highlighted అండి ఈ సంవత్సరం. మీకు ప్రతి విషయంలోనూ మీ మాటకు తిరిగే ఉండదు. ఆనందం, ట్రావెల్, ఫన్ ఇవి కూడా మీకు ఎక్కువగా ఉంటుందండి. అంటే చాలా వరకు చూడాల్సినటువంటి ప్రదేశాలన్నీ తిరుక్కొని వచ్చేటువంటి మంచి అవకాశాన్ని అయితే ఈ సంవత్సరం ఇస్తుంది. టూర్ వెళ్ళాలని చాలా రోజులుగా కోరుకున్నటువంటి వారందరూ కూడా ఈ మూడో నెంబర్ కలిగిన వారికి ఇది ఈ సంవత్సరం ఆ కోరికనైతే తీరుస్తుందండి. మీరు చెప్పే మాటే మీ పవర్ అండి ఈ సంవత్సరం. కాబట్టి మీ మాటకు అమాంతం విలువ, శక్తి ఉంటుంది. ఈ విషయాన్ని అయితే మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఈ సంవత్సరం మీ పర్సనల్ నంబర్ కనుక నాలుగు అయితే మీకు ఈ సంవత్సరం శ్రమ, కష్టాన్ని ఇచ్చేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చండి. కానీ ఫలితం అయితే పక్కాగా ఇస్తుందండి. మీరు ఏదైతే శ్రమ పడ్డారో, కష్టపడ్డారో దానికి ఫలితం అయితే చక్కగా వస్తుంది. ఆ శ్రమ కూడా మీరు ఇల్లు, ప్రాపర్టీ కొనుక్కోవడం, స్థిరత్వాన్ని ఏర్పరచుకోవడం, సేవింగ్స్ను పెంచుకోవడానికి పక్కగా ప్లానింగ్తో పనిచేస్తే లైఫ్లో శక్తివంతమైన పునాది అయితే ఏర్పడుతుందండి. కానీ శ్రమ ఉంటుంది. శ్రమను వదిలే సోమరితనాన్ని పెంచుకుంటే ఈ సంవత్సరం ఎందుకు కొరగాని వారుగా మారిపోతారు. కాబట్టి శ్రమజీవులుగా మీరు అన్నీ సాధించండి. ఈ సంవత్సరం మీ పర్సనల్ నెంబర్ ఐదు గనక అయితే మీకు లైఫ్లో పెద్ద మార్పులు వచ్చేటువంటి సంవత్సరం అండి. చాలా లక్కీ సంవత్సరంగా చెప్పుకోవచ్చు. జాబ్, లొకేషన్, రిలేషన్షిప్ ఏదో ఒక దాంట్లో షిఫ్ట్ అయితే తప్పదండి. ట్రావెల్, అడ్వెంచర్, కొత్త అవకాశాలు ఖచ్చితంగా వస్తాయి. మీకు సరదాగా గడిపేటువంటి సంవత్సరం అండి. ఓ రకంగా చెప్పాలంటే ఫ్రీడమ్ పాస్ లాంటిదండి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. కాబట్టి మీరు గత నాలుగైదు సంవత్సరాలుగా లేని ఆనందాన్ని ఈ సంవత్సరం ఖచ్చితంగా అనుభవిస్తారు.
ఈ సంవత్సరం మీ పర్సనల్ నెంబర్ కనుక ఆరు అయితే మీకు ఇది కుటుంబం, ప్రేమ మరియు బాధ్యతల సంవత్సరంగా చెప్పుకోవచ్చండి. కుటుంబ సమస్యలు ఏదైనా ఉండనివ్వండి, ఎంత పెద్ద సమస్య అయినా ఉంటే అది సులభంగా మబ్బు వీడినట్టు పరిష్కారం అయితే అవుతుందండి ఈ సంవత్సరం. మీ కుటుంబానికి రక్షకుడుగా గట్టిగా నిలబడతారు ఈ సంవత్సరంలో. వివాహం, ప్రేమ, పిల్లలు లేదా కుటుంబ విస్తరణ మంచి పరిస్థితులు అయితే వస్తాయండి వీటిలో. వివాహం కాని స్త్రీలు మీ కుటుంబంలో ఉంటే అటువంటి వారికి కూడా మీరు వివాహం చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. హృదయం చాలా బలపడేటువంటి సంవత్సరం, అంటే మానసికంగా దృఢంగా ఉంటారని చెప్పుకోవచ్చు.
ఈ సంవత్సరం మీ పర్సనల్ నెంబర్ కనుక ఏడైతే మీకు ఈ సంవత్సరంలో ఇంటర్నల్ ట్రాన్స్ఫర్మేషన్స్ ఉంటుంది. మీరే మీ గురించి ఎక్కువ తెలుసుకునేటువంటి టైంను మీరు కేటాయించుకుంటారు. అంటే మీ యొక్క సత్తా ఏంటి, మీ తెలివితేటలు ఏంటి, మీలో ఉన్న బలహీనత ఏంటి, మీరు ఎందుకోసం ఈ భూమిపైన ఉన్నారు, మీ బాధ్యతలు ఏంటి వంటివన్నీ కూడా మీ గురించి మీరు బాగా ఆలోచించి తెలుసుకునేటువంటి టైం అండి. అలాగే స్టడీస్, రీసెర్చ్, మానసిక శాంతి ఇలాంటివన్నీ ప్రధానంగా ఉంటాయి ఈ సంవత్సరం మీకు. ఎక్స్టర్నల్ గ్రోత్ కంటే ఇంటర్నల్ గ్రోత్ చాలా పెద్దదని చెప్పుకోవచ్చండి మీకు. ఈ సంవత్సరం మీ పర్సనల్ నెంబర్ కనుక ఎనిమిది అయితే మీకు డబ్బు, అథారిటీ, బిజినెస్ ఇవి ప్రధానమైనవిగా చెప్పుకోవచ్చు. ఇది రివార్డ్స్ ఇయర్గా కూడా చెప్పుకోవచ్చు అండి. మీ కృషికి పది రెట్లు ఫలితం వచ్చే సమయం అయితే కూడా మీరు అంటే ఈ ఎనిమిదవ నెంబర్ వచ్చినటువంటి వారికి ఈ సంవత్సరం ఒక మైనస్ ఉందండి. ఏమంటే చేజేతుల మొత్తాన్ని పాడు చేసుకుంటారు. అహంకారానికి పోయి డిసిప్లిన్ లేకుండా, ఓ పద్ధతి లేకుండా మొత్తం నాశనం చేసుకుంటారు. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అహంకారం వదిలేయండి, డిసిప్లిన్ ఖచ్చితంగా పాటించండి. ఈ ఫలితాలు అయితే మ్యాక్సిమం మీకు ఉంటుందండి, మంచి ఫలితాలు. ఈ సంవత్సరం మీ పర్సనల్ నెంబర్ కనుక తొమ్మిది అయితే మీకు పురాతన చాప్టర్ ముగిసేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చండి. అంటే కష్టాలు, పాత సంబంధాలు, పాత బంధాలు ఇలాంటివన్నీ కూడా క్లీనప్ అయిపోతాయండి. అంటే ఆ పాత సంబంధాలకు, పాత విలాసాలకు, పాత పద్ధతులకు బై బై చెప్పేస్తారని చెప్పుకోవచ్చు. అలాగని మీ వివాహ బంధము వగైరాలు వదులుకోవాలని చెప్పట్లేదండి. ఈ పనికి మాలిన సంబంధాలు ఏదైతే ఉంటుందో వాటన్నిటిని వదిలేసి రీఫ్రెష్ అవుతారనమాట, క్లీనప్ అయిపోతారు. ఒక పెద్ద సైకిల్ క్లోజ్ అయిపోతుంది. కొత్త దానికి చాలా వరకు మీకు కలిసి వస్తుందండి. ఏ కొత్త విషయాలు, కొత్త కొత్త సరదాలు, కొత్త పరిచయాలు, ఇంకా ఇళ్ల స్థలాలు కూడా కొత్తగా కొనుక్కోవడం వంటివన్నీ కూడా బాగా కలిసి వస్తుంది. ఓ రకంగా సర్వీస్ బాగా చేస్తారు. దానం, కంప్లీషన్, ఎనర్జీ ఎక్కువగా ఉంటుందండి మీకు. ఏదైనా సాధించేస్తారు ఈ సంవత్సరం, అంత బాగుంది మీకైతే. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదుకు బాయ్ బాయ్ చెప్తూ కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో సంతోషంగా సరదాగా గడపాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఓ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.